నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు.
విజయనగరం జిల్లా రాజాంలో శ్రీ పోలిపల్లి పైడితల్లి అమ్మవారి జాతర ఉత్సవాలు రేపటి నుండి నాలుగు రోజుల పాటు నిర్వహిస్తున్న సందర్భంగా ఒకవైపు అమ్మవారి జాతరకు వచ్చే భక్తుల రద్దీ, మరోవైపు విద్యార్థుల పరీక్షలు దృష్టిలో పెట్టుకుని సుమారు మూడు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తును ఏర్పాటు చేస్తున్నామని రాజాం టౌన్ సీఐ మీడియా సమావేశంలో తెలిపారు. అలాగే జాతర ఉత్సవాలు ప్రాంగణంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్ పర్యవేక్షణలో ఉంటుందని, ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తప్పవని, అత్యవసర పరిస్థితుల్లో వైద్య సిబ్బంది, ఫైర్ సిబ్బంది, ఎలక్ట్రికల్ సిబ్బంది అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నామని, ఆకతాయిలు, అల్లరి మూకలు ఎవరినైనా ఇబ్బందులకు గురి చేస్తే వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని, ఈ నాలుగు రోజుల పాటు వాహనదారులు పోలీసుల సూచనలు పాటించి వారి వారి గమ్యస్థానాలకు చేర్చే విధంగా సహకరించాలని సీఐ తెలిపారు.
రాజాం టౌన్ పరిధిలో ఉన్నటువంటి పోలిపల్లి పైడితల్లి అమ్మవారి జాతర ఈ నెల పంతొమ్మిది నుండి పదిహేడో తేదీ నుండి ఇరవై తేదీ వరకు జరిగేటటువంటి యాత్రలో భాగంగా మా విజయనగరం జిల్లా superintendent of police M Deepika I P S madam గారి ఆదేశాల మేరకు, అలాగే మా Cheepurupalli sub divisional police officer గారైనటువంటి చక్రవర్తి డిఎస్పి గారి పర్యవేక్షణలో జరుగు ఈ బందోబస్తు కార్యక్రమాల్లోని మనం ముఖ్యంగా ఈ ట్రాఫిక్ డైవర్షన్, ఎందుకంటే నాలుగు కూడలు ఒకటి పాలకొండ, శ్రీకాకుళము, చీపురుపల్లి, ఇటు బొబ్బిలి, ఈ నాలుగు రూట్ల నుండి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ ఒక జంక్షన్ దగ్గరలో ఉన్నటువంటి ఏరియాలో పండుగ జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా మనం ఆ ట్రాఫిక్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. మన ప్రజలకు మా పోలీసు తరఫున విజ్ఞప్తి ఏంటంటే ట్రాఫిక్ డైవర్షన్స్ ఎక్కడైతే మన వాళ్ళు ఆపి రూట్ కూడా చెప్తారు, ఏ విధంగా వెళ్తే ఏ విధంగా ఎక్కడికి వెళ్తారు అనేది. అలాగే మన బొబ్బిలి నుండి వచ్చేటప్పుడు చీకటిపేట జంక్షన్ నుండి మనకి లోపలికి రైట్ తిరిగితే అదే రూట్ కంటిన్యూషన్ కొన్ని గ్రామాల మీదుగా వెళ్ళిపోతే మనకి చీపురుపల్లి రూట్ జంక్షన్కి వచ్చేస్తారు. అక్కడ నుండి మళ్ళీ శ్రీకాకుళం వెళ్ళాలనుకునే వాళ్ళు మన బొబ్బిలి రూట్ జంక్షన్కి రావచ్చు, లేదా మన మా పోలీస్ స్టేషన్ ముందు ఉన్నటువంటి రోడ్ నుండి అంబేద్కర్ జంక్షన్కి వెళ్ళిపోయి అలా శ్రీకాకుళం కానీ పాలకొండ కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది. సో పాలకొండ నుండి కానీ శ్రీకాకుళం వచ్చే వాళ్ళు బొబ్బిలి జంక్షన్కి వచ్చిన తర్వాత సేమ్ మళ్ళీ చీపురుపల్లి రూట్లో వెళ్ళి అక్కడ నుండి ట్రాఫిక్ డైవర్షన్ మన వాళ్ళు ఉంటారు చెక్ పోస్టులోని, కొద్దిగా ఆ విధంగా వెళ్తూ ఈ పండుగ ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మాకు పబ్లిక్ నుండి మాకు సహాయ సహకారాలు అందిస్తారని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అభ్యర్థిస్తున్నాము. అందరూ అర్థం చేసుకొని అక్కడ పోలీసు వారు చెప్పే విధంగా రూట్ మీకు డైవర్ట్ చేస్తుంటారు, వాళ్ళకి సహకరించండి. ఎక్కడ ఇబ్బంది లేకుండా వచ్చినటువంటి భక్తులు ఆ దర్శనం ప్రశాంతంగా చేసుకొని తిరిగి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా తర్వాత ఈ ట్రాఫిక్ డైవర్షన్ తర్వాత టెంపుల్ ఏరియాలో టెంపుల్ ఏరియాలో ఎక్కడైతే మీరు దర్శనం చేసుకోవడానికి వస్తారో కొన్ని పాసులు ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా మేము గైడ్ చేస్తాము. కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్ దగ్గర ఒక ఇద్దరు కానిస్టేబుల్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కంటిన్యూ ఉంటారు, మీకు గైడ్ చేస్తారు. అక్కడ సీసీ కెమెరాలు ఒక ఇరవై సీసీ కెమెరాలు కూడా మనం పెట్టడం జరిగింది. మొత్తం ఈ పండగ సందర్భంగా రకరకాల ప్లేసుల్లో పెట్టడం, ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందో ఆ ఏరియాలో కెమెరాలు పెట్టాం కనుక దయచేసి అల్లరిమొకలు కానీ లేదంటే ఇంకెవరైనా కుర్రోళ్ళు బయట నుండి వచ్చి ఇబ్బ ఇబ్బంది పడాలి పెట్టే విధంగా కానీ ప్రయత్నాలు చేస్తే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అందరికీ మనం చేస్తున్నాం. ఇంకొకటి కోడ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దయచేసి అది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా మాకు సహ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే మా సిబ్బంది కూడా దాదాపుగా రెండు వందల యాభై నుండి మూడు వందల వరకు మా సిబ్బందిని కూడా బందోబస్తుకి పిలవడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ అమ్మవారి పండుగని ప్రశాంతంగా జరిగే విధంగా అన్ని చర్యలు చేపడుతున్నాము. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించాలి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మీకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా ముందుగా మాకు అలర్ట్ చేస్తే మాకు కూడా అక్కడ ఇన్సిడెంట్ జరగకుండా ఉంటుంది. కాబట్టి మీ మన ఈ ప్రెస్ మీట్ తరపున మీకు కూడా ఒక మా అభ్యర్థన కాబట్టి ఖచ్చితంగా మీరు సహకరించండి. అందరూ కూడా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఈ పండుగ నాలుగు రోజులు కూడా చేద్దాం, అందరూ కలిసి పనిచేద్దాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా సైడ్ నుండి కూడా మొత్తం పూర్తి టైం అక్కడే స్పెండ్ చేసి ఇబ్బంది లేకుండా కలుగజేస్తామని చెప్పేసి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.